హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to A B channel. Time చూసారు కదా, ఈవినింగ్ సిక్స్ థర్టీ ఫైవ్ అయింది. నేను ఎప్పుడు బయటికి వెళ్దాం అనుకుంటానో అప్పుడే వస్తుందన్నమాట నాటి. యాక్చువల్లీ ఇది నాకు చర్చికి వెళ్ళే టైం అనమాట. లేట్ అవుతుంది, అయినా కూడా అది వచ్చి ఆకలి అని అన్నప్పుడు ఖచ్చితంగా అయితే దానికి భోజనం కానీ పాలు కానీ పెడతానన్నమాట.
ఏంటమ్మా ఆకలేస్తుందా?
సో ఎంత క్యూట్గా అడుగుతుందంటే అసలు దాని వైపుకి తిప్పేసుకుంటుంది మమ్మల్ని.
ఆకలేస్తుందా? నాటి ఆకలేస్తుందమ్మా,
చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా అడుగుతుందో. పెరుగన్నం అయితే పెట్టాను. అండ్ నేను చూపించే ప్రేమని ఇది ఒక్కొక్కసారి అలుసుగా కూడా తీసుకుంటుంది.
ఆకలేస్తుందా?
చూడండి, పెట్టిన అన్నం చక్కగా తినేయొచ్చు కదా, పూర్తిగా తినదు, సగం తిని బయటకు వెళ్ళిపోతుంది అనమాట.
బాబు బాబు తల్లి
మళ్ళీ చూడండి, నేను ఇంటికి వచ్చేటప్పటికి నైన్ అయిందనమాట. మళ్ళీ మీకు క్లిప్ యాడ్ చేయలేదు కానీ బయటే కూర్చొని ఉంది. మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత కొంచెం పాలు వేడి చేసి ఆ మిగిలిన అన్నంలో పోస్తే కానీ తాగదనమాట.
ఆగు.
చూసారు కదా దీని గారాలు అన్నీ ఇన్ని కాదనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి. Thanks for watching.